నా స్థలాన్ని కబ్జా చేసిన వారిని కఠినంగా శిక్షించాలని న్యాయవాది వేటపాలను గజేంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా తాండ్రపాడ కాలనీలో తన అత్తగారు రెండు వేల పదిలో మూడు సెంటర్ స్థలం కొనుగోలు చేయగా ఫ్లాట్ నెంబర్ మూడు వందల ముప్పై ఆరు బై ఒకటి అనే ఫ్లాట్ను అత్తగారికి కేటాయించగా అనంతరం దాన్ని సదును చేసి బేస్మెంట్ వేసుకోగా ఆర్థిక స్థోమత లేక కొన్నాళ్ళపాటు ఖాళీగా ఉండడంతో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది ఆ స్థలాన్ని దొంగ పట్టాలుగా తయారు చేసుకుని కబ్జా గురి చేశారు ఈ విషయంపై పోలీసుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుంటున్నాను న్యాయం జరగలేదని వేటపాలెం గజేంద్రరావు మీడియాతో తన ఆవేదన వ్యక్తం చేశారు నా అధికారులు స్పందించి తన స్థలానికి కబ్జా చేసిన వారి నుంచి స్థలాన్ని నాకు ఇప్పించాలని నాకు న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్నారు అందరికీ నమస్కారము నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ నేను డోన్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను అలాగే డోన్ బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని కూడా ఈరోజు ఇందాక మా సహన్యాయవాది వేటపల్లం వేటపాలెం గజేంద్ర గారు చెప్పినట్లు ఆయన చాలా ఒక సంవత్సరం నెల నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నాడు కనుక మేము చెప్పేది ఏమంటే ఈరోజు ముందుగా పోలీసు రోజు ఎవరైతే మా సహన్యాయవాది పైన అక్రమ కేసులు నమోదు చేసినటువంటి రామలింగయ్య గారికి ఈరోజు ఈరోజు మేము ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాము సార్ మీరు చట్టం తెలుసుకొని చట్టం తెలుసుకొని ప్రవర్తించండి సార్ ఏదైనా ఒక వ్యక్తి మీద నువ్వు సివిల్ కేసు సివిల్ డిస్ప్యూట్లో పోలీసులు తలదూర్చకూడదు అని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు మీకు ఉన్నప్పటికీ మరి మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక న్యాయవాది మీద ఫోర్ ఫార్టీ సెవెన్ త్రీ ట్వంటీ త్రీ ఇటువంటి అక్రమ కేసులు బనాయించారు అయితే మిమ్మల్ని వదులుతామనుకోద్దండి సార్ మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో దాదాపు ఒక ఆరు నెలల కిందట ఏర్పాటు చేసినటువంటి డిస్టిక్ పోలీస్ అథారిటీ వాళ్ళ ముందరు కూడా సరైనటువంటి ఆధారాలని సేకరించినాం ఈరోజు ఈ సేకరించి మిమ్మల్ని ప్రధాన ముద్దాయిగా చేస్తూ మేము కూడా అక్కడ ఫిర్యాదు చేయడం జరుగుతుంది రేపు కానీ లేదా సోమవారం కానీ అలాగే మరి గజేంద్రరావు గారు చెప్పినట్లు మరి ఈరోజు ఒక న్యాయవాది తన క్లయింట్ యొక్క హక్కును చట్టప్రకారంగా మరి కేసులో కోర్టులో కర్నూలు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో అలా జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేసి ఓఎస్ ఎయిట్ ఫోర్టీన్ బై టూ ఫోర్టీన్ ఎయిటీన్ కేసు అంటే దాదాపు ఆరు సంవత్సరాలు కేసు నడుస్తుండగా ఇటువంటి సివిల్ వాద్యము న్యాయస్థానం ముందున్నప్పుడు పోలీసులు అక్రమంగా మరి ఎవరైతే ఈ సలాన్ని కబ్జా చేస్తున్నారో వాళ్ళకే వత్తాసు పలకడము వాళ్ళకి మరి సర్వే నంబర్లు తెలియదు ఏం తెలియదు కేవలము మరి మా యొక్క ప్రతివాదుల చేత డబ్బుకు లోను అయిపోయి ఈ పోలీసులు ఇంత అక్రమంగా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఇటువంటి చర్యలను మేము ఖండించడమే కాకుండా మా సహ న్యాయవాదికి మేము తోడ్పాటుగా ఉండి ఇప్పుడు డైరెక్ట్గా మేము పోలీస్ పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము మేము మా దగ్గర ఉన్నటువంటి ఆర్డర్ కాపీలు కానీ కోటేషన్ ఆర్డర్ కాపీలు కానీ మా దగ్గర ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ పేపర్లు కానీ అలాగే పోలీసులు అక్రమంగా ఒక సివిల్ కేసులలో తలదూర్చకూడదు అనే విషయాన్ని మీరు వైలేట్ చేసినందుకు మీ మీద కూడా మేము చట్టపరమైన తీసుకొని అలాగే మా సహ న్యాయవాది అయినటువంటి వేటపాలెం గజేంద్ర గారికి న్యాయం జరగడంతో కూడా మేము న్యాయవాద కుటుంబ సభ్యులందరూ కూడా మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు మనందరికీ చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఏదో ఒక మూలన న్యాయవాదుల మీద దాడులు చేయడము లేదంటే హత్యలు చేయడము మరి న్యాయం కోసము కోర్టులో చట్టపరిధిలో మేము ఫైట్ చేస్తుంటే ఫిజికల్గా దాడి చేస్తుండడం చేస్తుండడం జరుగుతుంది మరి ఇటువంటి దాడులంతా మేము ఎదుర్కోవడానికి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం ఆల్రెడీ లోకేష్ బాబు గారు డోన్కి పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అయ్యా దయచేసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తీసుకురండి ఎందుకంటే న్యాయస్థానంలో న్యాయాన్ని పరిరక్షించాల్సినటువంటి న్యాయమూర్తులకు అలాగే న్యాయవాదులకి భద్రత లేకుండా పోతే అంటూ ఎక్కడ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ స్థానం ఉండదు మరి న్యాయ వ్యవస్థ కనుక భ్రష్టు పట్టిపోతే రాష్ట్ర అభివృద్ధి జరగదు ఏ రాష్ట్రమైనా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి చట్టాలు సక్రమంగా పనిచేస్తే తప్ప మరి ఎటువంటి అభివృద్ధి జరగదు కనుక ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అలాగే తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి మేము ప్రధానంగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మేము ఆల్రెడీ మీరు మాకు డోన్ క్వశ్చన్ కూడా మీరు హామీ ఇచ్చారు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మేము ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పేసి దీనిపైన కూడా మేము త్వరలో లోకేష్ బాబు గారు కలిగి రిప్రజెంటేషన్ ఇచ్చి మా న్యాయవాదుల భవిష్యత్తును మళ్ళీ కాపాడుకోవడానికి న్యాయవాదుల మీద జరిగే దౌర్జన్యాలను కూడా మేము అరికట్టడానికి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి కూడా మేము ఖచ్చితంగా కృషి చేసి దీనికి కూడా ఒక ప్రణాళిక రచయిస్తున్నాం సార్ దీని అందరూ కూడా న్యాయవాదులందరూ కూడా సంపూర్ణంగా మాకు సహకరించి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి ప్రతి ఒక్క న్యాయవాది కూడా తమ వంతు కృషిని మాకు అందించాలని మీ సలహాలు కూడా అందించాలని కోరుకుంటున్నాం సార్ నా పేరు లక్ష్మిశెట్టి కృష్ణప్రసాద్ డోన్ ప్రధాన కార్యదర్శి జనరల్ డోన్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ థ్యాంక్ యూ సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను విన్నవించేది ఏమిటంటే నా పేరు వేటపాలెం గజేందర్ నేను న్యాయవాది వృత్తి చేస్తూ జీవిస్తున్నాను అయితే మా అత్తగారికి మూడు సెంట్ల స్థలం బీ తాండ్రపాడు గ్రామంలోని సర్వే నెంబరు మూడు వందల ముప్పై ఆరు బై ఒకటిలో రెండు వేల పదవ సంవత్సరంలో పిఎస్ నాగేంద్ర అనే దగ్గర నుంచి రిజిస్టర్ చేయించుకున్నారు ఆ పిఎస్ నాగేంద్రకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గవర్నమెంట్ వారు పట్టా ఇచ్చి ఉన్నారు ఆ తర్వాత అతను రెండు వేల పదవ సంవత్సరంలో మా అత్తగారికి అమ్మిన తర్వాత మా అత్తగారు సదరు మూడు సెంట్ల స్థలాన్ని శుభ్రం చేసుకొని మరియు త తగ్గులు మెటలను పూరించుకొని డబ్బు ఖర్చు పెట్టి సదరం చేసుకున్నారు సదరు ప్లాట్ని ఆ సదరు ప్లాట్ సదరం చేసుకున్న తర్వాత ఈ యొక్క ప్లాట్ని వన్ వన్ త్రీ ప్లాట్ నెంబర్ వన్ వన్ త్రీని కబ్జా చేయాలి అనే ఉద్దేశంతో జీ సుంకన్న అనే అతను ఒక దొంగ పట్ట తయారు చేసుకొని ఎనభై ఒకటో సంవత్సరంలో తనకిచ్చినట్టుగా ఒక దొంగ పట్ట తయారు చేసుకొని ఆ దొంగ పట్ట ఆధారం చేసుకొని జి సుంకన్న అనే అతను బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి అనే అతనికి అమ్మినట్లుగా రెండు వేల ఆరో సంవత్సరంలో రిజిస్టర్ చేసి ఆ తర్వాత బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి దగ్గర నుంచి ఈ మల్ల ఫాతిమా బేగం అనే ఆమె రెండు వేల ఏడో సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేసుకుంది ఆ యొక్క దొంగ రిజిస్ట్రేషన్ల ఆధారంగా ఏ విధంగా అయినా ఫ్లాట్ నంబర్ నూట పదమూడును కబ్జా చేయాలి అనే కుట్రతో కర్నూలు సమ్ కర్నూలు తహసీల్దార్ అయినటువంటి డి హుసేన్ సాహెబ్తో కలిసి ఒక దొంగ పట్టాన్ని క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఫాతిమా బేగం మాకు మా కోట కింద మా మేము ఈ స్థలం కొన్నాము ఆ డబ్బులు పెట్టి కాబట్టి ఈ ఎక్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరపున మా యొక్క ప్లాట్ని కాపాడండి అనేసి జాయింట్ డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ అన్న సెటిల్మెంటు ఆఫీసర్ ద్వారా జిల్లా కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి మరియు తహసీల్దార్ గారికి లెటర్ పంపించి ఆ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వీళ్ళు ఈ పాతిమా బేగం అనే ఆమె వాళ్ళ హస్బెండ్కి పట్టా సృష్టించింది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో తహసీల్దారు డి సాహిబ్ని అడ్డం పెట్టుకొని ఆ తర్వాత వీళ్ళు ఈ విషయాన్ని కప్పిపుచ్చి మేము రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మా అత్తగారు మొబైల్ కోర్టులో దావా వేసి ఉన్నారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో దావా వేసే నాటికి ఈ పాతిమా బేగం వాళ్ళ బ్రదరు షేక్ మహబూబ్ భాషాకి దొంగ రిజిస్ట్రేషన్ చేసి చేసి కాముగా ఉన్నారు ఈ యొక్క ప్లాట్ని ఏ విధంగా అయినా కబ్జా చేయాలని ఆ తర్వాత సదరు కోర్టులో మొబైల్ కోర్టులో ఈ యొక్క విషయాన్ని గిఫ్ట్ డీట్ చేసిన వాళ్ళ బ్రదరు షేక్ మహబూబ్ బాషాకి గిఫ్ట్ డీడ్ చేసిన విషయాన్ని కప్పిపుచ్చి సమాధానం తెలియజేశారు ఆ యొక్క సమాధానం తెలియజేసిన తర్వాత మరలా దీన్ని ఈ యొక్క రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ బ్రదర్కి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత రెండు వేల మే ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మేలో జిల్లా రిజిస్టర్ వారికి డబల్ రిజిస్ట్రేషను ఇది క్యాన్సిల్ చేయాలి అనేసి ఒక లెటర్ పెట్టడం జరిగింది పాతిమ బేగం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అంటే ఇది డబల్ రిజిస్ట్రేషను మా యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి మా అత్తగారిది అని పెట్టి ఈ యొక్క అధికారులను కూడా కప్పిపుచ్చి వీళ్ళు రిప్రజెంటేషన్ పెట్టారు ఆ తర్వాత జిల్లా రిజిస్టర్ గారు మరియు ఈ పాతిమభము కుమ్మక్కయ్యి ఈ విషయాన్ని ఈ ఈ యొక్క గిఫ్ట్ డీట్ని కప్పిపుచ్చి మరలా వాళ్ళు మెమోలు ఇవ్వటం జరిగింది దానికి మా అత్తగారు ఆన్సర్ ఇవ్వటం జరిగింది మేమే ఈ ప్లాట్ అనుభవంలో ఉన్నాము అని అన్ని విషయాలు చెప్పిన తర్వాత మరలా ఇలా కాదు అనేసి మళ్ళా మా మీద కేసు పోలీసుల ద్వారా అక్రమ కేసు బనాయించి ఏ విధంగా అయినా ఫ్లాట్లో నుంచి వీళ్ళని పక్కకు పెట్టాలి వీళ్ళని ఫ్లాట్లో నుంచి లేపాలి అనే ఉద్దేశంతో పోలీసులతోనూ మరియు రెవెన్యూ వారితోనూ కుమ్మకయ్యి ఈ పాతిమా బేగం మరియు షేక్ మహమూద్ బాబా భాష ఇద్దరూ కలిసి పోలీసుల ద్వారా అక్రమ కేసు పెట్టారు పోలీసుల ద్వారా అక్రమ కేసు పెట్టిన తర్వాత మరలా సదర ఎస్పీ జిల్లా ఎస్పీ గారు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది ఈ యొక్క ప్లాటు సివిల్ న్యాచురు సివిల్ స్వభావమైనది కాబట్టి దీన్ని కోర్టులోనే తెలుసుకోండి అని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కర్నూలు అర్బన్ తాలూకా పోలీసు వారు అక్రమ కేసు పెట్టడం జరిగింది కాబట్టి ఇన్ని ఆక్రి ఆకృత్యాలకు పాల్పడుతూ ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసిన ఆకృత్యాలని ప్రభుత్వం పరిశీలించి నా యొక్క న్యాయవాది ఆఫీసు కట్టి చేసిన దాన్ని అక్రమంగా కూల్చి అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రభుత్వం చర్య తీసుకోవాలని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులను కోరుతున్నాను దయచేసి నాకు న్యాయం చేయండి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చేసే అన్యాయాలని వారి యొక్క ఆగడాలను వేసి నాకు న్యాయం చేసి నా యొక్క న్యాయవాది ఆఫీసును కట్టించి మరలా నాకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కోరుతున్నాను